నేను హైదరాబాద్ మూసాపేటలోని శ్రీరాములు థియేటర్ దగ్గర ఉన్నాను. ఈరోజు అఖండ అఖండ టూ అఖండ తాండవం సినిమా విడుదల సందర్భంగా అభిమానుల కేరింతలు మామూలుగా లేవు. మరికొంతమంది రియాక్షన్ ఈ సినిమా మీద ఎలాగుందో కూడా కనుక్కొని మీకు చెప్తాను.
ఓరం మాస్ అంతే. జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య. అది సినిమా కాదు బ్రదరు, తాండవం. అబ్బా, పిచ్చి పట్టుకోవాలంతే.
అనుకుంటున్నాను. సూపర్ హీరో అక్కర్లేదు మీకు లాజికల్. బాలయ్య కోసం మీకు ఎందుకురా ఫిజిక్స్?
ఇలాంటి సినిమా చూడాలంటే ఏ హీరో కూడా తీయలేడు. ఇలాంటి సినిమా మళ్ళీ మళ్ళీ రావాలన్నా కూడా కష్టం. బాలయ్య ఇలాంటి సినిమా బాలయ్యకి సెట్ అయింది. హిందువుల గురించి మంచిగా ఉంది. బాగుంది, చాలా చాలా బాగుంది సినిమా.
జై బాలయ్య, జై బాలయ్య.
ఓవరాల్గా శ్రీరాములు థియేటర్ దగ్గర పరిస్థితి ఎలా ఉంది? అభిమానులు చెప్పే ప్రకారం ఇది హిట్ బొమ్మగానే చెప్తున్నారు. ఒకవేళ మీరు కనుక సినిమా చూసుంటే మీ అభిప్రాయం ఏంటో ఒకసారి మీరు కామెంట్ రూపంలో చెప్పండి.